Hi guys, welcome back to Vandar freaks. ఎలా ఉన్నారు అందరూ? సండే రోజు బయటకు వెళ్తున్నాం. మార్నింగ్ టైంలో బయటకు వెళ్ళి ఏమన్నా తీసుకొద్దాము, లేదంటే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేద్దాము ఒకేసారి అని చెప్పి ఇంకా టోటో గాడిని కూడా తీసుకొని వచ్చాము. బయట అయితే చాలా వేడిగా ఉంటుంది. ఇంకా వచ్చి రాగానే రూమ్లోకి తీసుకొచ్చేస్తాం వీడిని, బయట ఎందుకులే ఉంచటం అని ఇంకా ఏసీ వేసి పెట్టేస్తాం రెడీగా వీడు రాగానే.
వాడి
వాడి కోసం అని ఇంకా అన్నము పప్పు పొయ్యి మీద పెట్టొచ్చాను. ఇంకా అది ఉడుకుతూ ఉండే లోపు ఇంక ఇద్దరం కూర్చొని ఇలా ఆడిపిస్తూ ఉన్నాము. వచ్చి రాగానే ఫుల్ ఎనర్జీలో ఉంటాడు ఆడుకుంటూ.
క్లాప్స్. సింబా అని పిలుస్తున్నాడు.
క్లాప్స్ కొట్టు నాన్న, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
క్లాప్స్.
ఇంకా వాళ్ళ పెద్దనాన్న డాన్స్ అయ్యి క్లాప్స్ కొట్టు అంటే ఇంకా రెండు ఆల్టర్నేట్గా చెప్తూ ఉంటాడు, వాడికి అలవాటు అవ్వాలి వర్డ్స్ అని. మార్నింగ్ అయిందంటే ఇంకా సింబా కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు వీడు ఎప్పుడు వస్తాడా అని. ఇంకా వాడు వచ్చాడంటే వాడికి ఇంకా ఆనందం అసలు మామూలుగా ఉండదు, వాడి దగ్గరికే వెళ్తూ ఉంటాడు పద్దాక.
టాటా టాటా టాటా. క్లాప్స్ క్లాప్స్ కొట్టు. Dance dance dance.
ఇంక ఇలా చెప్తూ ఉంటే వాడు అర్థం చేసుకొని చేస్తూ ఉంటాడు. ఇలా స్లో స్లోగా అలవాటు చేస్తున్నాము. మధ్య మధ్యలో ఆల్ఫాబెట్స్ కూడా అవి ఇవి చెప్తూ, మధ్య మధ్యలో ఏమన్నా కొత్త కొత్త వర్డ్స్ చెప్తూ ఉంటే గబక్కన వాళ్ళు పట్టేసుకుంటూ ఉంటారు కదా సడన్గా.
తున్నాను.
ఇంకా అలా అలవాటు అవుతూ ఉంటుంది అని చెప్పి ఆల్ఫాబెట్స్ చెప్పడము, నంబర్స్ చెప్పడము, లేదంటే వేరే వర్డ్స్ నేర్పించడము అలా మాట్లాడుతూ ఉంటాం మేము. యాక్టివ్లో ఉన్నంతసేపు బాగా ఆడుకుంటాడు. ఒక్కసారి వాడికి ఇంకా లేదు నాకు నిద్ర వస్తుంది అన్నప్పుడు మాత్రం ఇంకా సైలెంట్ కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు అర్థమైద్ది వీడు ఇంకా పడుకుంటాడులే అని.
ఇంకో
ఉంటే మేము ఉంటాము ఆడిపిస్తూ, లేదంటే సింబాగాడు ఉంటాడు కదా ఇంకా వాడిని చూస్తూ వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఈ మధ్య కొంచెం బెల్ట్ తీసేస్తున్నాము, ఇద్దరికి బాగా అలవాటు అయిపోయింది. కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు, టోటో ఎప్పుడు మీ దగ్గరే ఉంటాడా, వాళ్ళ మమ్మీ డాడీ ఏం చేస్తున్నారు అని. వాళ్ళ డాడీ ఏమో జాబ్ పర్పస్ లో బిజీ అయిపోయాడు, వాళ్ళ మమ్మీ ఇంట్లోనే ఉంటది. కాకపోతే వాళ్ళకి వ్లాగ్స్ పెట్టడానికి టైం కుదరట్లేదు. ఇంకా ఎడిటింగ్ కి వాయిస్ చెప్పడానికి కూడా టైం ఉండాలి కదా. ఇంకా మా మరిది మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాడు. ఇంకా తర్వాత వీడియోస్ తీయటానికి కూడా కుదరట్లేదు. ఇంకెప్పుడైనా వాళ్ళకి కరెక్ట్గా టైం కుదిరినప్పుడు ఇంక అప్పటి నుండి పెడతామన్నారు. ఇప్పుడైతే కొంచెం బిజీ వాళ్ళు.
సేమ్
మేము ఎలాగ ఒక్క ఫోన్తో తీస్తామో వీడియోస్, వాళ్ళ దగ్గర కూడా ఉన్నది ఒక్కటే ఫోను. అన్ని ఫోన్స్లో క్యామ్ సపోర్ట్ చేయదు కదా, క్వాలిటీ అంత రావు తీయాలన్నా కానీ.
ఇంకా
మా చెల్లికి కూడా టైం కుదరాలి కదా, టోటో గార్డెన్ చూసుకుంటూ మళ్ళీ ఆ వీడియోస్ వాయిస్ అవన్నీ చెప్పాలంటే టైం కుదరట్లేదు వాళ్ళకి.
వావ్, దైట్రా ఇదిగో దా.
దా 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 దా.
దాటోటో అంటే కూర్చొని డ్యాన్స్ చేస్తున్నాడు. వాడి ఇష్టం, ఇంకా వాడి మూడ్ ఎలా ఉంటే ఇంకా అలాగా ఇంకా భలే అనిపిస్తూ ఉంటుంది వీడితో ఆడుకుంటూ ఉంటే. ఇంకొకటి, టోటో ఎప్పుడు మీ దగ్గరే ఉంటాడా అని అడుగుతున్నారు.
డే
డే అంతా మా దగ్గర ఉండడు, ఏదో అప్పుడప్పుడు తెచ్చుకుంటాం. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మా దగ్గర ఉంచుకుంటాము, లేదంటే ఒక హాఫ్ డేకైనా వెళ్ళి తెచ్చుకుంటాం. మాకు కూడా వేరే పనులు ఉంటాయి, ఇంకేదో ఒక పనులు బిజీగా ఉంటాం కదా, మేము ఫ్రీగా ఉన్న టైంలో తెచ్చుకుంటాం వాడిని. అందులోనూ ఉండేది మా ఇంటికి దగ్గరే, నడుచుకుంటే వెళ్ళి తెచ్చేసుకోవచ్చు కావక్కన. ఇంకా మాకు ఎప్పుడు వాడిని తీసుకురావాలని ఉంటే ఇంకా అప్పుడు వెళ్ళి తెచ్చేస్తాం టోటో. ఎవరి పిల్లలు వాళ్ళ దగ్గరే ఉండాలన్న రూల్ ఏం లేదు కదా, మా దగ్గర ఫుల్ టైం ఉన్నా కానీ ఇంకా మేము కూడా వాడికి పేరెంట్స్ లానే కదా, పెద్దమ్మ పెద్దనాన్న అంటే మెయిన్ మేమే ఇంకా వాళ్ళ పేరెంట్స్ కన్నా.
అని
అస్సలు మన చిన్నప్పుడైతే నాకైతే బాగా గుర్తుంది, మా మమ్మీ డాడీ దగ్గర కన్నా నేను ఎక్కువ మా నాన్నమ్మ బాబాయిలు వాళ్ళ దగ్గర ఎక్కువ తిరుగుతూ ఉండేదాన్ని. అసలు మా మమ్మీ వాళ్ళు పిలిచినా కానీ వెళ్ళేదాన్ని కాదు. సేమ్ వీడు కూడా అంతే, ఇంకా మా దగ్గర ఉంటాడు మ్యాక్సిమం. అప్పుడప్పుడు ఇంకా వాడికి కుదరినప్పుడు, లేదంటే మాకు కుదరినప్పుడు ఇంకా వన్ డే అలా గ్యాప్ వస్తూ ఉంటుంది, లేదంటే మ్యాక్సిమం ఇంకా రోజు తెచ్చుకుంటాం వీడిని మేము.
సింబా
సింబా కూడా భలే అర్థం చేసుకుంటున్నాడు, వాడు పడుకున్నాడని ఇంకా వీడు కూడా సైలెంట్గా అసలు ఏం డిస్టర్బ్ చేయడు, అంతే పడుకుంటాడు కదిలీకుండా. వీడు ఇంకా ఫుల్ బోర్. ఇది నెక్స్ట్ డే వాడి కోసం వెయిట్ చేస్తున్నాడు, వాడిని ఇంకా తీసుకురాలేదు. ఈ రోజు ఎలక్షన్స్ కదా, ఇంకా ఓటేసే పని ఉంది, ఇంకా హడావుడిలో ఉంటాంలే అని ఇంకా తీసుకురాలేదు. నేను మా హస్బెండ్ కలిసి ఇంకా ఓటేయటానికి అని చెప్పి వెళ్తున్నాము. అసలు ఓటు వేయాలంటే అక్కడ క్యూ ఎంత ఉంటుందో తెలియదు, ఫస్ట్ వెళ్ళి చూడాలని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. బయట మాత్రం ఎండ మామూలుగా లేదు, ఇది మార్నింగ్ టైము. వెళ్ళి ఇంకా తిరిగి మా హస్బెండ్ బూత్ ఎక్కడుందో వెతుక్కొని అదంతా చూసుకొని వచ్చాము. అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ జనాలు ఉన్నారు.
మా
హస్బెండ్ బూత్ దగ్గర అయితే జనాలు ఉన్నారు. నాకు తెలిసి మార్నింగ్ టైంలో కొంచెం తక్కువ ఉన్నారు, అందరూ ఈవినింగ్ టైంకే వెళ్తున్నారు వేయటానికి. ఫుల్ ఎండగా ఉంది కదా మార్నింగ్, సడన్ గా ఇంక ఈవినింగ్ చల్లగా అయిపోయింది.
కూర
కూరగాయలు తీసుకుందామని బయటకు వెళ్తే ఒక్క షాపు లేదు అసలు. మార్కెట్ నార్మల్ గా మాకు మండే హాలిడే ఉంటది, ఏదో ఒక షాప్ అయినా ఉంటది మార్కెట్ లో, అది కూడా లేదు ఈ రోజు. బయట ఇంక ఏ షాపు లేదు. సాయంత్రం అయ్యేసరికి చల్లగా అయిపోయింది, సడన్ గా మబ్బులు పట్టినాయి, వర్షం ఏం పడలేదు కానీ ఈ మధ్య ఏంటో మార్నింగ్ ఎండ ఉంటే సడన్ గా ఈవినింగ్ టైంలో భలే చేంజ్ అయిపోతుంది.
ఏ
ఈవినింగ్ అయినా షాప్స్ ఏమన్నా ఓపెన్ చేస్తారేమోనని చూస్తున్నాం, స్నాక్స్ ఏమైనా తెచ్చుకుందామని. అసలు ఏం ఈవినింగ్ కూడా ఓపెన్ చేయలేదు. సర్లే ఇంకా ఈ రోజు లేనట్టేలే అని చెప్పి ఇంకా తిరిగి వస్తున్నాము. ఇంకా తిరిగి వస్తుంటే మా చెల్లి అను టోటగాడు ఎదురయ్యారు, ఇద్దరు బండి మీద వెళ్తున్నారు. ఎందుకంటే మా చెల్లి ఓటేయలేదు అప్పటికి, ఇంకా ఇంకా తను ఓటేయటానికి అని చెప్పి వెళ్తుంది. ఇంకా వాడికి బాయ్ చెప్పేసి ఇంకా మేము వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు ఏ ఒకటి తీసుకురావాలి ఆనవాయితీ సింబాగడి కోసం. కవర్లన్నీ చెక్ చేస్తాడు బయట నుండి వస్తే, మమ్మల్ని మాత్రం పట్టించుకోడు. కవర్స్ చెక్ చేశాక ఇంక అప్పుడు మా దగ్గరికి వస్తాడు. ఏం వీడికి బిస్కెట్స్ అవి పెట్టకూడదు అని చెప్పి తెలుసు, కాకపోతే అసలు ఊరుకోడు అనమాట. ఇంకా అవి తినకపోతే వాడు ఇంక మమ్మల్ని కొరుకుతూ ఉంటాడు, నాకు పెట్టట్లేదు ఏందని. ఇంక నేనేం చేస్తున్నా అంటే సగం తిని సగం వాడికి ఇస్తూ ఉంటా, ఫుల్ బిస్కెట్స్ అలా ఇవ్వకుండా. బయట ఏమో చల్లగా ఉంది, ఏదో ఒకటి తినాలని క్రేవింగ్స్ వస్తున్నాయి. బయటకు వెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం అన్నా కానీ షాప్స్ ఏం లేవు కదా, ఇంక ఇంట్లోనే చేసుకుందాంలే అని ఇంకా ఆనియన్ పకోడీకి ప్రిపేర్ చేస్తున్నాను. బయట చల్లగా ఉందనే కానీ ఇంట్లో మాత్రం వేడి పైనుండి ఫుల్గా దిగుతుంది, చాలా వేడిగా ఉంది. కిచెన్లో ఉన్నంతసేపు ఫస్ట్ ఎప్పుడెప్పుడు వంట అయిపోతే గవక్కని బయటికి వెళ్ళి కూర్చుందమ్మ చల్లటి గాలి కన్నట్టుంది.
దా
దానికి తోడు మార్నింగ్ అంతా బాగా ఎండలో తిరిగి వచ్చేసరికి ఆ ఎలక్షన్ పని మీద ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోయింది నాకైతే. అసలు నేను ఇప్పుడు స్టార్ట్ చేయను అని చెప్పి ఒక ఐదు నిమిషాలు అలా నుంచున్నాను గాలికి ఒక కిటికీ ఓపెన్ చేసుకొని. నాకే అనుకుంటే సేమ్ మా హస్బెండ్కి కూడా అంతే ఉందంట. నాకన్నా కానీ మా హస్బెండ్కి ఎక్కువ తలనొప్పికి ఉంది. ఫస్ట్ నాకు పకోడీ చేశాక ముందు టీ పెట్టు అనేసరికి ఇంకా ఎంత ఉన్నా కానీ అంతే ఉంటుందిలే, కాస్త అటు ఇటు పని చేసుకుంటున్నా కానీ డైవర్ట్ అవుతాంలే, ఆ హెడేక్ ఉంది అన్న ఫీలింగ్లో ఉంటే అంతే ఉంటుంది హెడేక్ అని చెప్పి ఇంకా నేను వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాను పకోడీకని.
ఇంకొకటి
ఇంకొకటి సెవెంటీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ది అప్డేట్. సెవెంటీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ది మొత్తం కంప్లీట్ అయిపోయింది. అసలు ఆ క్లిప్స్ అన్నీ మొత్తం డిలీట్ అయిపోయినాయి. టోటోగాడు వచ్చినప్పటి నుండి ఈ వీడియోస్ అవన్నీ మిక్స్ అయిపోయి ఏ డిలీట్ చేస్తున్నామో కూడా అర్థం కాలేదు మాకు.
అందులోనూ
అందులోనూ మధ్యలో బ్రాండ్ షూట్ అవన్నీ ఉండేసరికి మొత్తం మిక్స్ అయిపోయినాయి క్లిప్స్ అన్నీ. ఇంకా ఏ డిలీట్ చేస్తున్నామో కూడా అర్థం కాక మా హస్బెండ్కి గవక్కని మొత్తం డిలీట్ చేస్తాడు. సెవెంటీ ఫైవ్ డేస్లో సిక్స్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ టెన్ డేస్ ఇలా అయిపోతుందని చెప్పి అనుకోలేదు. అది మళ్ళీ మొత్తం నేను నా వీడియోస్ మళ్ళీ తీసుకోవాలి, నా వర్కౌట్ వీడియోస్ అన్నీ ఇంక అప్పటి నుండి పోస్ట్ చేస్తాను టూ డేస్లో. ఈ ఎండలకి అసలు ఎనర్జీ రావట్లేదు ఎంత చేద్దామన్నా కానీ, ఇంకా వీడియోస్ తీయాలన్నా కానీ అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంక అందుకే ఇంకో టూ డేస్లో స్టార్ట్ చేద్దాంలే అనుకుంటున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా టోటో గురించి, టోటో వాళ్ళ మమ్మీ డాడీ గురించి, వాళ్ళ గురించి ఒక చిన్న క్లారిటీ. వాడు మా దగ్గర ఎందుకు ఉంటున్నాడు, వాళ్ళ మమ్మీ డాడీ ఎందుకు కనిపించట్లేదు వీడియోస్లో అని చాలా మంది అడుగుతున్నారు.
వాళ్ళ
కమెంట్స్ దాని గురించి వస్తున్నాయి, దాని గురించి ఒక చిన్న క్లారిటీ.
రీ
రీసెంట్గా వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయ్యారు, కొంచెం వేరే ఊరు వెళ్ళాలన్న ప్లాన్లో ఉన్నారు. కొన్ని కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ వాళ్ళకు కూడా జరిగినాయి, అందుకే వాళ్ళు కొంచెం దాంట్లో బిజీ అయిపోయారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అందరూ ఒకే దగ్గర ఉండాలంటే ఇప్పుడు అసలు టైం కుదరట్లేదు. ఎప్పుడైనా కలిసినప్పుడు గవక్కన ఇంక అప్పుడు అలా వ్లాగ్ తీస్తాము. ఇప్పుడైతే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అంత ఫ్రీ టైం అయి ఉంటే వాళ్ళు కూడా వ్లాగ్స్ చేస్తారు కదా, అందుకే అసలు కుదరట్లేదు టైం అసలు. కొంతమంది నేను చెప్పకపోయేసరికి ఫుల్ నెగిటివ్ సైడ్ వెళ్ళిపోతున్నారు, అనుకోనివి లేనిపోనివన్నీ క్రియేట్ చేస్తున్నారు. అందుకే వాళ్ళందరికీ ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇలా ఒక చిన్న అప్డేట్ లాగా ఇవ్వాల్సి వచ్చింది.
మీ
డౌట్స్ అన్నిటికీ కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను పకోడీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ పకోడీ, గట్టి పకోడీ అంటే చాలా ఇష్టం మా ఇద్దరికి.
కొంచెం
ఎక్కువే కలిపేసాను. ఇప్పుడు పకోడీ స్నాక్ లాగా తినేసి మళ్ళీ నైట్ ఆ మిగిలిన పకోడీతో కర్రీ చేయొచ్చు, అది చేద్దాంలే అని చెప్పి ఎక్కువ కలిపేశాను.
ఈ
ఎండాకాలం ఎలాగో నెట్టుకొచ్చామనిపిస్తుంది. ఇంకొక మంత్, ఈ యొక్క వన్ అండ్ హాఫ్ మంత్ పోతే ఎండాకాలం అయిపోతే ఇంకా వర్షాకాలం తర్వాత అంతా చలికాలం. ఆ డేస్ కోసం వెయిట్ చేస్తున్నాను నేనైతే. కిచెన్లో ఏదైనా చిన్న వంట చేద్దామన్నా కానీ అసలు ఫుల్ చిరాకు వచ్చేస్తుంది.
ఏ
ఏదో పైన పెంట్ హౌస్, అదొక డ్రీమ్ అని చెప్పి మా హస్బెండ్ వచ్చాడు. కానీ మా హస్బెండ్ కూడా ఇప్పుడు అంటున్నాడు పెంట్ హౌస్లో ఉండటం మామూలు విషయం కాదు అని చెప్పి.
నచ్చి
నచ్చినట్టు ఉండాలంటే ఏదో ఒకటి ఉంటుంది, అందులో పర్ఫెక్ట్గా అయితే ఏది ఉండదు. ఈ పెంట్ హౌస్ అబ్బా భలే ఉంది అనుకుంటూ వచ్చామనే కానీ ఎండాకాలం సినిమా కనిపిస్తుంది, వర్షాకాలం ఫుల్ జల్లు కొడతా ఉంటుంది, వాటర్ వస్తాయి. వాటర్ వచ్చినా కానీ తుడిచేసుకోవచ్చు, వర్షం ఆగిపోయాక నీట్గా ఉంటుంది. కానీ ఎండాకాలం మీకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అందులోనే కూలర్ కొనుక్కుందాం, ఏసీ అసలు ఎక్కువ పనిచేయట్లేదు, మాది చాలా పాతది అయిపోయింది. ఇప్పుడు ఫుల్ సీజన్ కాబట్టి రేట్స్ కూడా అంతే ఉన్నాయి. సర్లే ఇంకొక వన్ మంతే కదా ఎలాగో నెట్టుకొచ్చేద్దాము, తర్వాత ఆఫ్ సీజన్లో తీసుకోవచ్చులే కూలర్ ఈసారైనా అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాము.
ఎంతైనా
మిడిల్ క్లాస్ కష్టాలు ఇంతే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఫుల్ హ్యాపీనెస్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ ఉండాల్సి వస్తుంది.
కానీ
ఏదైనా కానీ మన మంచికే, వీటి నుండే నేర్చుకుంటూ వెళ్తాం. ఫ్యూచర్లో మన కిడ్స్కి కూడా నేర్పించడానికి ఇవే కదా లైఫ్ లెసన్స్ అన్నీ. అందుకే మేము వాటన్నిటిని హ్యాపీగా హ్యాండిల్ చేస్తూ ఉంటాము ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ. ఇప్పుడు మేమైతే వ్లాగ్స్ తీస్తున్నామనే కానీ డిఫరెంట్ స్టోరీ నడుస్తుంది మా లైఫ్లో అయితే. అవన్నీ ఒక టైం వచ్చినప్పుడు షేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ మేము లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు. మా లైఫ్లో ఇప్పుడు ఒక ప్రెసెంట్ సిచ్యువేషన్ నడుస్తుంది. అసలు ఈ ప్రాబ్లమ్ని మేము ఎలా హ్యాండిల్ చేసాము అన్నది మేమిద్దరమే దాన్ని ఓవర్కమ్ చేశాక అప్పుడు మీకు ఒకటి చెప్పడానికి కూడా బాగుంటుంది. దానివల్ల మీకు కూడా తెలియని వాళ్ళకి యూజ్ ఉంటుందని దాని గురించి ఏం చెప్పట్లేదు. వన్స్ ఒకసారి మేము అంతా సెట్ అయ్యాక ఇంక అప్పుడు చెప్తాం దాని గురించి, మేము ఎలా ఓవర్కమ్ అయ్యాం దాని నుండి అని చెప్పి. వీటన్నిటి మధ్యలోనే నేను సెవెంటీ ఫైవ్ డేస్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఆ టెన్ డేస్ ఒక్కటిది నేను త్వరగా అప్డేట్ చేసేస్తాను, తర్వాత ఇంకా నార్మల్ బ్లాగ్స్ వస్తూ ఉంటాయి.
ఈ అప్
అప్డేట్స్ అన్నీ ఒకటే వ్లాగ్లో ఇవ్వటానికి రీజన్ ఇది ఒక్కటే. చాలా మంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారు.
అందరు
అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ప్లీజ్ నెగిటివ్ కమెంట్స్ పెట్టకండి.
ఇక్కడ
నేను పకోడీ అసలు కరెక్ట్ ప్రాసెస్లో చేస్తున్నానా లేదా అని చెప్పి ఊరికి అలా చెక్ చేసుకుంటా. నాకు రెసిపీ తెలిసినా కానీ ఎందుకు నాకు అలా అలవాటు, కరెక్ట్ ప్రాసెస్లో చేస్తున్నానా లేదా అని చెప్పి వీడియో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ కూడా అదే అంటున్నాడు, ఎందుకు ఊరికూరికనే చెక్ చేసుకుంటూ ఉంటావు ఫోను, రెసిపీ నువ్వు కరెక్ట్గానే చేస్తున్నావు అన్నప్పుడు మళ్ళీ ఎందుకు నీకు డౌట్ అని చెప్పి.
ను
పకోడీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు పకోడీ తింటూ వేడివేడిగా టీ పెట్టుకొని తాగటమే. టీ లేనిదే అసలు కంప్లీట్ అవ్వదు మా డే మాత్రము. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా.
కొత్త.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.